We were thinking in our last session about being free from anxiety and fear.
మనము చింత నుండి భయం నుండి విడుదల పొందాలని గత వర్తమానంలో మనం విని ఉన్నాం.
Jesus said that in the last days, men's hearts will fail them for fear.
యేసుక్రీస్తు ప్రభు చెప్పారు, అంత్య దినాల్లో మనుషులందరూ కూడా భయభ్రాంతులకు లోనవుతూ ఉంటారు.
And we are living in those days.
అలాంటి దినాల్లో మనం కూడా జీవిస్తూ ఉన్నాం.
If you turn with me to Luke's Gospel
లూకా సువార్తలో మనం చూసినట్లయితే
and uh, chapter twenty-one,
లూకా ఇరవై ఒకటి
you see what Jesus said.
యేసు ప్రభు ఏం చెప్పారో చూడండి.
Verse twenty-six,
లూకా ఇరవై ఒకటి ఇరవై ఆరు.
men will faint from fear and the expectation of the things which are coming upon the world, for even the powers of the heaven will be shaken.
ఆకాశమందలి శక్తులు కదిలింపబడును గనుక లోకము మీదకు రాబోచున్న వాటి విషయమై భయము కలిగి మనుషులు ఎదురుచుచ్చు ధైర్యము చెడి కూలుదురు.
And then suddenly they will see the Son of Man coming in a cloud with power and great glory.
అప్పుడు మనిషి కుమారుడు ప్రభావంతో మహామహిమతో మేఘారూఢుడై వచ్చుట వారు చూతురు.
So we are living in those days.
అలాంటి దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం.
There's so much of fear among people all over the world.
ఈ లోకంలో మనం చూసినట్లయితే మనుషుల మధ్య ఎంతో భయం ఉంది.
And uh, they don't know what is going to happen.
అసలు ఏం జరగబోతుందో తెలియట్లేదు.
But then Jesus said, when these things begin to take place, verse twenty-eight,
ఇరవై ఎనిమిదవ వచనము, ఇవన్నీ జరుగనారంభించినప్పుడు
we must not look down with fear or anxiety.
మనం భయంతో చింతతో తలలు దించుకోవాల్సిన అవసరం లేదు.
We must straighten up,
మనము తలలు పైకెత్తి ధైర్యం తెచ్చుకొని మనం తలలు పైకెత్తి,
lift up our heads, because our redemption is drawing near.
ఎందుకంటే మన విడుదల సమీపించుచున్నది కనుక.
So, when I read of terrible things in the newspapers,
కాబట్టి వార్తాపత్రికల్లో మనం భయంకరమైన సంగతులు చదువుతున్నప్పుడు
and people's hearts are fainting with fear,
మనుషుల యొక్క హృదయాలు భయముతో నింపబడుతున్నాయి.
what should you and I do?
మరి నువ్వు నేనేం చేయాలి?
We straighten up
మన తలలు పైకెత్తుకొని ధైర్యంతో ఉండాలి.
and lift up our heads because we say Jesus is coming soon.
ఎందుకంటే యేసు ప్రభు త్వరలో రాబోతున్నాడని చెప్పాలి.
We do not fear.
మనం భయపడాల్సిన అవసరం లేదు.
In the Old Testament, in the book of Isaiah,
పాత నిబంధనలో యెషయా గ్రంథంలో
the Lord gave this word to his people.
దేవుడు తన ప్రజలకు ఈ మాటలను అనుగ్రహించాడు.
In Isaiah chapter eight
యెషయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం
Verse twelve, the last part.
ఎనిమిది పన్నెండు చివరి భాగం.
You must not fear what other people fear or in the dread of it.
కాబట్టి వారు భయపడుదానికి మీరు భయపడకుడి.
Verse thirteen, it is the Lord of hosts whom you regard as holy, and he shall be your fear.
పదమూడు,
He shall be your dread.
సైన్యములకు అధిపతియగు యెహోవాయే పరిశుద్ధుడు అనుకొనుడి, మీరు భయప భయపడవలసిన వాడు ఆయనే.
And that same verse in the Living Bible is paraphrased like this.
అదే వచనంలో లివింగ్ బైబిల్ తర్జుమా ఈ విధంగా ఉంటుంది,
If you fear God, you need fear nothing else.
మీరు దేవునికి భయపడినట్లయితే మరి దేనికి మరెవరికి భయపడాల్సిన అవసరం లేదు.
For about forty years, I've had that verse in my house,
నలభై సంవత్సరాల ఆ వచనాన్ని మా ఇంట్లో నేను పెట్టుకున్నాను,
in my front room.
నా ముందు రూములో.
If you fear God, you need fear nothing else.
నీవు దేవునికి భయపడినట్లయితే మరి దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
It's been one of my favorite verses.
నాకెంతో ఇష్టమైన ఒక వచనం ఇది.
Just like Romans eight twenty-eight, that is another verse I have there.
రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది లాగా అది మరొక వచనాన్ని పెట్టుకున్నాను.
If you love God, everything will work for your good.
నీవు దేవుణ్ణి ప్రేమించినట్లయితే సమస్తము నీ మేలు కొడ నీ మేలు కొరకే జరుగుతాయి సమకూడి.
If, if you fear God, you don't fear anything else.
నీవు దేవునికి భయపడితే మరి దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
I remember many years ago,
అనేక సంవత్సరాల క్రితం ఒక విషయం నాకు ఈ విధంగా గుర్తుంది.
one corrupt government official came to my house.
మా ఇంటికి ఒక అవినీతి పరుడైన ప్రభుత్వ అధికారి వచ్చాడు.
And uh, he tried to frighten me, saying, you're not paying proper tax for your house.
మీ ఇంటికి సరిగా ఆస్తి పన్నును కట్టట్లేదని ఏదో చెప్పి భయపెట్టడానికి ప్రయత్నించాడు.
I said, I'm honest, I paid everything correctly.
చూడండి, నేను నిజాయితీ పరుడిని, నేను సమస్తం సరిగానే కట్టాను.
But I knew that he was trying to frighten me to give him a bribe or something.
ఏదో నన్ను భయపెట్టి లంచం తీసుకోవటానికి ప్రయత్నించాడు ఆ వ్యక్తి.
But when you have done everything right, you don't have to give a bribe to anybody.
కానీ నువ్వు అన్నీ సరిగా చేసినట్లయితే ఎవరికి నువ్వు లంచం చెల్లించాల్సిన అవసరం లేదు.
So when I realized that he was trying to frighten me,
కాబట్టి ఆయన నన్ను భయపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడని నాకు అర్థమైనప్పుడు,
I said, please read what is written on that verse.
చూడు ఆ వచనంలో ఏముందో చదవండి అని చెప్పాను.
I said, I live by that verse.
నేను ఆ వచనం ప్రకారం జీవిస్తున్నాను.
<laughs> If you fear God, you don't fear anything else.
నీవు దేవునికి భయపడినట్లయితే మరి దేనికి భయపడాల్సిన అవసరం లేదు.
So he went away, he never came back.
అది చూసి ఇంక ఆయన వెళ్ళిపోయాడు, మరలా రాలేదు.
Please remember, if you fear God, you don't have to fear anybody in this world.
కాబట్టి దయచేసి జ్ఞాపకం ఉంచుకోండి, మీరు దేవునికి భయపడినట్లయితే ఈ లోకంలో మరి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
And you don't have to fear the devil.
అపవాదికి భయపడాల్సిన అవసరం లేదు,
You don't have to fear any human being.
ఏ మానవునికి భయపడాల్సిన అవసరం లేదు.
It's a wonderful life.
ఇదెంతో అద్భుతమైన జీవితం.
We may go through trial.
మనం కొన్ని శ్రమల ద్వారా వెళ్ళవచ్చు వెళ్ళాల్సి రావచ్చు.
The, the early apostles were all killed.
మొదటి శతాబ్దంలో అపోస్తులందరూ చంపబడ్డారు.
So I'm not saying Jesus will protect us from being killed.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు మనం చంపబడకుండా మనల్ని అందరినీ కాపాడతాడని నేను చెప్పట్లేదు.
I personally think it will be a great honor if I am killed for the name of Jesus.
వ్యక్తిగతంగా నేను అనుకునేది ఏంటంటే, యేసు నామం కోసం నేను హతసాక్షిని అయితే అది ఎంతో ఘనత, గౌరవం.
Yeah, that is the greatest honor you can get.
నిజంగా అది ఎంతో ఘనత దేవుని దృష్టిలో.
It is better to die like that than to die of old age or cancer or something like that.
ఏదో వృద్ధాప్యం వచ్చినాక క్యాన్సర్ మరొకటి వచ్చి చచ్చిపోవటం కంటే ఆ విధంగా చచ్చిపోవటం మేలు.
So we, we are not afraid.
మనం మనం భయపడాల్సిన అవసరం లేదు.
We fear God. We fear God.
మనం దేవునికే భయపడతాం.
So if you have other fears in your life,
నీ జీవితంలో వేరే భయాలు నువ్వు కలిగి ఉన్నట్లయితే
that proves that you don't fear God.
అదేమి రుజువు చేస్తుందంటే నువ్వు దేవునికి భయపడట్లేదు.
Then you have to go to God and say, Lord, teach me to fear you.
అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి నీవు అడగాలి, ప్రభువా నీకు మాత్రమే భయపడటానికి నాకు నేర్పించండి.
Teach me to respect you.
ఓ ప్రభువా నిన్ను మాత్రమే గౌరవించటానికి నాకు నేర్పించండి.
Here is another wonderful promise God has given us.
ఇక్కడ దేవుడు మనకిచ్చిన ఇంకొక అద్భుతమైన వాగ్దానం ఉంది.
Again in Isaiah,
అది కూడా యెషయా గ్రంథంలోనే,
Isaiah chapter fifty-four
యెషయా యాభై నాలుగు
and verse seventeen.
యాభై నాలుగు పదిహేడు.
Isaiah fifty-four and verse seventeen, we read,
యెషయా గ్రంథం యాభై నాలుగు పదిహేడు మనం చదువుదాం.
No, no weapon formed against you will prosper.
నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
That's an amazing promise.
ఇది కూడా ఎంతో అద్భుతమైన వాగ్దానం.
And every tongue that accuses you in a court,
నీ మీద దోషారోపణ చేయు ప్రతి నాలుక న్యాయ విమర్శలో
it, it will be silenced.
అది మౌనంగా ఉంచబడుతుంది.
This is the inheritance of God's servants.
దేవుని యొక్క సేవలో ఉన్నవారికి దేవుడిచ్చే స్వాస్థ్యం ఇది.
And I will vindicate them, says the Lord.
నీ తరపున నేను వ్యాజ్యమాడతాను
That means He's going to be the advocate.
అంటే దేవుడే మనకు ఒక లాయర్గా ఉంటాడు.
No weapon formed against you will prosper.
నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
You know, it's a wonderful thing when you can claim the promises of God.
మీకు తెలుసా, దేవుని యొక్క వాగ్దానాలను మనం ఆ విధంగా ఎత్తి పట్టుకుంటుంటే జరిగేదేంటో?
Many years ago, I think about forty years ago, I read a story
నలభై సంవత్సరాల క్రితం నేను ఒక కథను ఈ విధంగా చదివాను.
which I have not forgotten till today.
ఇప్పటికీ కూడా నేను దాన్ని మర్చిపోలేదు.
It was of a brave young missionary lady who went to China.
ఒక ధైర్యవంతురాలైన యవనస్తురాలైన ఒక స్త్రీ మిషనరీగా చైనా దేశానికి వెళ్ళింది.
You know, there have been some amazing ladies who are braver than some men who have gone as missionaries to difficult lands.
మనము కష్టమైన దేశాల్లో చూసినట్లయితే ఎంతోమంది పురుషుల కంటే కూడా ఎంతో ధైర్యవంతులైన స్త్రీలు వెళ్ళారు.
And they were filled with the Holy Spirit,
వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు.
and there was no fear in their heart.
వారి హృదయంలో ఎటువంటి భయం లేదు.
To young ladies went to strange countries
యవ్వనస్తులైన స్త్రీలు రకరకాల దేశాలకు వెళ్ళారు సువార్తను ప్రకటించడానికి.
to, to preach the gospel. So this lady was in China,
ఈ స్త్రీ చైనాలో ఉంది.
and this is um, nearly eighty, ninety years ago.
ఎనభై తొంభై సంవత్సరాల క్రితం జరిగింది ఇది.
And she was traveling in a ship from one port to another port.
ఆమె ఒక ఓడరేవు నుండి మరొక ఓడరేవుకు ఓడలో ప్రయాణం చేస్తూ ఉంది.
And those days there were a lot of pirates. Pirates are these thieves out in the sea who board a ship and capture it.
ఆ రోజుల్లో ఆ రోజుల్లో సముద్రపు దొంగలు ఉండేవాళ్ళు. ఆ సముద్రపు దొంగలు ఆ ఓడలోనికి వెళ్ళి దొంగతనం చేస్తూ ఉండేవారు.
They come in their boat and get into your ship and take over the ship and kill people.
వాళ్ళ పడవలో కానీ వాళ్ళ ఓడలో కానీ వచ్చి ఈ ఓడలోని డబ్బంతా తీసుకుని వాళ్ళని చంపేసేవాళ్ళు.
So this young sister was in the room of the ship,
ఈ ఈ సహోదరి ఆ ఓడలో ఒక గదిలో ఉంది.
and these pirates came, and all the other men in the ship were frightened, some were killed.
ఈ సముద్రపు దొంగలు వచ్చారు. మిగిలిన పురుషులందరూ భయపడుతున్నారు, కొంతమంది చంపబడ్డారు.
And this pirate came with a gun to this sister's room
ఈ ఈ సముద్రపు దొంగ గన్ను తీసుకొని ఆ సహోదరి గదిలోకి వచ్చాడు.
and said, I'm going to shoot you.
నేను నిన్ను చంపబోతున్నాను, కాల్చేస్తానన్నాడు.
Give me all your money and everything.
నీ దగ్గర ఉన్న డబ్బులన్నీ నాకు ఇచ్చేయి.
And she looked at him
ఆమె అతన్ని చూసింది.
and said, my God says, no weapon formed against me will prosper.
నా దేవుడు చెప్పాడు, నాకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లనేరదు, కాబట్టి నువ్వు నన్ను చంపలేవు.
So you will not be able to kill me. This pirate was scared because nobody has ever spoken to him like that,
ఈ సముద్రపు దొంగ ఎంతో భయపడ్డాడు, ఎందుకంటే ఎవరూ కూడా ఆయనతో ఆ విధంగా మాట్లాడలేదు.
especially a woman.
ముఖ్యంగా ఒక స్త్రీ మాట్లాడుతుంది.
And she, he went away from there, and they respected that sister after that.
మొత్తానికి ఆయన పారిపోయాడు. తర్వాత ఆ స్త్రీని ఎంత గౌరవించారు.
You know, the promises of God are so wonderful.
చూడండి, దేవుని యొక్క వాగ్దానాలు ఎంత అద్భుతమైనవో.
We don't have to be afraid.
మనం భయపడాల్సిన అవసరం లేదు.
God can really help us in difficult situations.
కష్టమైన పరిస్థితుల్లో కూడా దేవుడు మనకు నిజంగా సహాయం చేయగలడు.
Even, I mean, this sister was weak and helpless. She did not have any soldiers or army to protect her.
ఆ సహోదరి దగ్గర ఈ సైన్యం కానీ మరె మరెవరూ లేరు భద్రపరచడానికి.
But she had the promise of God.
కానీ దేవుని యొక్క వాగ్దానాన్ని ఆమె కలిగి ఉంది.
That is why it's good for you to know these promises in Scripture.
కాబట్టి లేఖనాల్లో ఉన్న వాగ్దానాలన్నీ మనం తెలుసుకోవాలి. అది మంచిది మనకు.
There are some very wonderful promises.
ఎన్నో అద్భుతమైన వాగ్దానాలు లేఖనాల్లో ఉన్నాయి.
No weapon formed against you will prosper.
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లనేరదు.
And even the tongue that speaks against you, God will condemn it.
నీకు విరోధంగా మాట్లాడే నాలుకను కూడా దేవుడు మౌనంగా చేయగలడు.